లక్ష్మీ రాజరాజేశ్వరి ఉన్నది నా దగ్గర, అది ఉన్నది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సూర్యాపేటలో శ్రీ లక్ష్మీ రాజేశ్వరి జ్యువెలరీ ఓపెన్ చేశామండి. అందరూ తప్పకుండా రాగలరు. మా షాప్లో ఫిఫ్టీన్ డేస్ వరకు గోల్డ్ పై మజూరీ లేదు, వెండి మీద మజూరీ లేదు, తరుగు లేదు. ఒకసారి వచ్చి మా షాప్ని విజిట్ చేయండి. Thank you.
ప్రారంభోత్సవ సందర్భంగా బంగారు ఆభరణాలపై మజూరీ లేదు, వెండి ఆ వస్తువులపై తరుగు మజూరీ లేదు. అందరూ గమనించి రాగలరు.
నల్లాలబావి రోడ్లో లక్ష్మీ రాజేశ్వరి జ్యువెలర్స్ ప్రారంభించడం జరిగింది. ఆ, మా వద్ద అన్ని రకాల వెండి వెండి బంగారు ఆభరణాలు ఆ, మంచి మీ అనుకూలంగా తయారు చేసి మా కాడ తీసుకోగలరు.
బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు.
పదిహేను రోజుల వరకు మజూరీ లేదు బంగారం పైన, మజూరీ తరుగు లేదు వెండి పైన. గమనించి మీరు తప్పకుండా అందరూ విజిట్ చేయగలరు.
రాగలరు. ఒక ట్రే వద్దు, ట్రే వద్దు, ఒకటే తీయండి. అలా ఇచ్చినట్టు చేయరు అంతే, ఇచ్చినట్టు.
ఒక ఇయ్యండి. మళ్ళీ ఇచ్చే.
ఓకే.
ఇది పట్టుకో.
అవును, లేకపోతే బల్క్గా.
అంటే కౌంటర్ పెట్టాను.
అన్న.
ఓకే, మన డైరెక్ట్.
లాస్ట్లో పెట్టి
ఆ? నేను పెట్టలే.
ఇది దాంట్లో పెట్టండి.
ఏం పెట్టా?
అదే ఉంగరం పెట్టు.
పట్టుకున్నావు.
ఆ.
తీసుకో.
అవి ఇది రేట్ ఎంత?
మరి ఎందుకు ఇచ్చినావు మరి? వేస్ట్ చేయలే.
దాంట్లో పెట్టి.
ఇది అన్న.
పడుతురా వీళ్ళు?
అందరూ.
ఓకే దగ్గర.